ఛానల్ అంటే మనం చూసుకోవచ్చు. ఈ గేదెలు అయితే మనకి లోడ్ అయితే వెళ్ళిపోతున్నాయి. మీకు అడ్డర్ క్వాలిటీస్ కానీ అన్నీ చూసుకోవచ్చు. మనకి అయితే అంకుల్ వాళ్ళకైతే వెళ్ళిపోతున్నాయి అండి. మనకి బండి కూడా వచ్చింది, చూసుకోవచ్చు. మనకు అడ్డర్ క్వాలిటీస్ కానీ చాలా మంచి గేదెలు అయితే తీసుకున్నాం. మీకు ఒకసారి అన్ని గేదెలను చూపెడతాను. మనకు పాలు కూడా తీయడం అయిపోయింది. మనకి చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉందో. ఇవైతే మనకైతే లోడ్ అయితే వెళ్ళిపోతున్నాయి అండి. మీకు ఒకసారి గేదెలను కూడా చూపెడతాను, చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉన్నాయి. మనకి తొలిపాటులో చాలా చాలా మంచి గేదెలు అండి. మనకి సైజులు చూసుకోవచ్చు ఎలా ఉన్నాయి. ఈ గేదె కూడా చూసుకోవచ్చు ఎలా ఉన్నాయి. మనకి ఇటువంటి క్వాలిటీ బ్రీడ్ యానిమల్స్ కావాలని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. మనకు ఓన్లీ క్వాలిటీ క్వాలిటీ మీద వర్క్ చేస్తున్నానండి. మనకి ఆ గేదెలు కూడా చూసుకోవచ్చు. దాని దగ్గర 16-17 లీటర్లు రెడీగా ఉన్నాయి. అది కూడా జున్ను పాల నుండి ఖాళీ అయ్యి పూటకి 7-7 లీటర్లు రెడీగా ఉంది ఆ గేదె కూడా. మనకి ఇటువంటి క్వాలిటీ గేదెలు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. Kalyani Dairy Farm YouTube channel, Andhra Telangana ఎక్కడికైనా సప్లై ఉంటుంది. ఇవైతే మనకి వాళ్ళకైతే తీసుకోవడం జరిగిందండి. మనకి అటువైపు కూడా రెండు గేదెలు ఉన్నాయి, ఒక బుల్లు కూడా వెళ్తుందండి. మొత్తం 11 యానిమల్స్ వెళ్తున్నాయి. మనకి మెల్లమెల్ల కొంచెం రేట్లు అయితే పెరుగుతున్నాయండి. వచ్చే వాళ్ళు అయితే తొందరగా రావచ్చు. మనకి రేట్లు పెరగక ముందులే ఎండాకాలాన్ని పాడికి చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉంది. ఇది తొలిచేసి తొలిపెత్తి పడ్డండి. జై హింద్.